హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు aasra pensions మిగతా జిల్లాల వారికి, అంటే నిన్న ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు రిలీజ్ అయిపోయినాయండి. ఒక ఆదిలాబాదు చుట్టుపక్కల ఏరియాలు తప్ప, ఇంకొకటి సికింద్రాబాదు తప్ప మిగతా ఏరియాలన్నీ కూడా రిలీజ్ అయిపోయినాయండి. పెన్షన్స్ అందరికీ అకౌంట్లో పడ్డాయి కూడా, పడినట్టు మనకు మెసేజ్లు కూడా పెట్టారు. ఈ ఒక రెండు జిల్లాల వారికి మాత్రం ఆదిలాబాద్ జిల్లా ఇంకా సికింద్రాబాద్లోనూ పడలేదండి. ఈ రెండు జిల్లాల వాళ్ళకి, ఇంకా మిగతా వాళ్ళకి కొంచెం కొన్ని ఏరియాల్లో కూడా పెండింగ్ ఉన్నాయండి హైదరాబాద్ చుట్టుపక్కల వారికి కూడా ఈరోజు పడతాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. సో ఎవరు కంగారు పడద్దండి, మిగతా జిల్లాల వారికి ఈరోజు రిలీజ్ అవుతున్నాయి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి షేర్ చేయండి.